భద్రాద్రి జిల్లా చర్ల మండలంలో మావోయిస్టు పార్టీ పేరుతో ముద్రించిన కరపత్రాలు కలకలం రేపాయి. కుదునూరు ఆర్ కొత్తగూడెం రహదారిపై గుర్తు తెలియని వ్యక్తులు మావోయిస్టు కరపత్రాలను వదిలి వెళ్లారు. సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి అక్టోబర్ ఇరవై వరకు మావోయిస్టు వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించాలని కరపత్రాల్లో విజ్ఞప్తి చేశారు. ఇక మావోయిస్టుల ఏరివేతే లక్ష్యంగా ఆపరేషన్ కాగర్ పేరుతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న విధానాలను అడ్డుకోవాలని పిలుపునిచ్చారు. ఉద్యమాన్ని అణిచివేయడానికి కేంద్ర ప్రభుత్వం నకిలీ ఎన్కౌంటర్ల ద్వారా అమాయకులను, తమ సహచరులను కేవలం ఈ తొమ్మిది నెలల్లోనే నూట ఎనభై మందిని మట్టుబెట్టిందని ఆరోపించారు. ప్రజల పక్షాన పోరాటం చేస్తూ అమరులైన వీరులందరికీ ఈ వారోత్సవాల ద్వారా ఘనంగా నివాళులర్పించాలని ప్రజలకు, సామాజిక సంఘాలకు మావోయిస్టు పార్టీ పేరుతో వెలిసిన కరపత్రాల్లో విజ్ఞప్తి చేశారు. మరిన్ని వివరాలు మనకు రవికిరణ్ అందిస్తారు. రవికిరణ్.
యాజోష్ణ, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలో మావోయిస్టుల కరపత్రాలన్నీ కలకలం సృష్టించాయి. కుదునూరు ఆరు కొత్తగూడెం ప్రధాన రహదారిపై భారీగా కరపత్రాలన్నీ వదిలి వెళ్లారు మావోయిస్టులు. సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి అక్టోబర్ ఇరవై వరకు కూడా మావోయిస్టు పార్టీ వార్షికోత్సవాన్ని ఘనంగా మాస వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించాలని భారత కమ్యూనిస్టు పార్టీ మావోయిస్టు పేరిట కరపత్రాలు అయితే లభ్యమయ్యాయి. మావోయిస్టులు ఏరివేతే లక్ష్యంగా ఛత్తీస్గఢ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, దేశవ్యాప్తంగా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలన్నీ కూడా అనుసరిస్తున్న విధానాలను అడ్డుకోవాలని కరపత్రాల్లో పిలుపునిచ్చారు మావోయిస్టులు. ఉద్యమాన్ని అణచడం కోసం బీజేపీ ప్రభుత్వం నకిలీ ఎన్కౌంటర్లు కూడా చేస్తుంది, అమాయకులను బలి చేస్తుంది. అలాగే తొమ్మిది నెలల్లో నూట ఎనభై మందిని మట్టు పెట్టిందని చెప్పి ఆరోపణలు కూడా ఆ లేఖలో పేర్కొనడం జరిగింది. ప్రజల పక్షాన పోరాటం చేస్తామని, అమరులైన వీరందరకు వీరుల అందరికీ కూడా వారోత్సవాల ద్వారా నివాళులు అర్పించేందుకు అందరూ అన్ని సంఘాలు కూడా ముందుకు రావాలని చెప్పి మావోయిస్టులు పిలిపించారు. దీంతో కొంత ఉద్రిక్తత అయితే చోటు చేసుకుని చాలా ప్రాంతాల్లో కూడా పాంప్లెట్లన్నీ కూడా వదలడంతో ఆయా ప్రాంతాల్లో ఉన్న గిరిజన పల్లెలన్నీ కూడా కొంత ఆ టెన్షన్ గా ఉన్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఇటు మావోయిస్టులు అటు పోలీసులు ఒక్కసారిగా కూంబింగ్ టీమ్స్ తిరుగుతుండడంతో మావోయిస్టుల కరపత్రాలు రిలీజ్ కావడంతో ఈ సెప్టెంబర్ ఇరవై నుంచి అక్టోబర్ ఇరవై ఒకటి కూడా కొంత ఏజెన్సీ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో కొంత అలజడి అయితే రేకెత్తుతుంది. ఇటు పోలీసులు కూడా మావోయిస్టు పార్టీలకు సంబంధించినటువంటి కరపత్రాలపై పూర్తి స్థాయిలో నిఘా పెట్టారు.
Right
మావోయిస్టులు ఇక్కడ వరకు ఎలా వచ్చారు అన్న దానిపై కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. జ్యోత్స్న.
right Ravikiran.